Audio Jungle.
ముప్పై ఏళ్ల కిందటి దాకా చిరపరిచయమైన మనిషి గురించి ఇక్కడ మనం మళ్ళీ కొత్తగా మాట్లాడుకోబోతున్నాం. మీకు తెలిసిన చిన్నన్న గురించి ముప్పై ఏళ్ల కింద మీతో పాటు కలిసి జీవించి, మీతో పాటు కలిసి చదువుకొని, మీతో పాటు కలిసి సామాజిక జీవితం, కుటుంబ జీవితం గడిపిన మనిషి గురించి ముప్పై ఏళ్ల తర్వాత ఈరోజు మనం ఒక కొత్త మనిషిగా ఇక్కడ మనం ఆయన గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఈ ముప్పై ఏళ్లలో ఏమి జరిగింది, లేదా ఈ పాతికేళ్లలో ఏమి జరిగింది? ఈ పాతికేళ్లలో ఈ ఇంట్లో పుట్టి పెరిగిన చిన్నన్న, ఈ మాలవాడలో పుట్టి పెరిగిన చిన్నన్న, ఈ చర్చి సమీపంలో తిరుగాడిన చిన్నన్న భారత విప్లవోద్యమంలోని అతి కీలకమైన స్థావరమైన దండకారణ్యంలో బహుశా ప్రపంచంలోనే ప్రపంచ కార్మిక వర్గమంతా కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తూ ఉన్నది. భారతదేశంలో జరుగుతున్న దండకారణ్యంలోని విప్లవ ప్రయోగం గురించి చూస్తూ ఉన్నది. ఆ విప్లవ ప్రయోగంలో ఎన్ని రకాల ఆటుపోట్లైనా ఉండనిగాక ఆ ప్రయోగం వైపు ప్రపంచమంతా చూస్తూ ఉన్నది. ఆ ప్రయోగంలో భాగమై భారత విప్లవోద్యమంలోని ఆ కీలక స్థావరమైన దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా ఈరోజు మన దగ్గరికి కామ్రేడ్ చిన్నన్న భౌతిక కాయం మన దగ్గరికి వచ్చింది. అంటే ఈ పాతికేళ్లలో బహుశా రెండు వేల నాలుగులో రెండు వేల ఐదులో నల్లమల ప్రాంతంలో చాలా ప్రముఖమైన భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు, అగ్రకుల అణిచివేతకు వ్యతిరేకంగా పోరాటాలు, మాలమాదిగల ఆత్మగౌరవ పోరాటాలు, ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా మహిళల వ్యక్తిత్వానికి సంబంధించిన పోరాటాలు చాలా విస్తృత స్థాయిలో ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్న కాలంలో అవి కేవలం ఆనాటి పీపుల్స్ వార్ నాయకత్వంలో మాత్రమే కాదు, అనేక దళిత బహుజన సంస్థలు, అనేక ప్రగతిశీల సంస్థల నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఉద్యమాలు జరుగుతున్న కాలంలో కామ్రేడ్ చిన్నన్న ఉద్యమాల వైపు వచ్చాడు. ఆ ఉద్యమాల్లో నుంచి ఆయన ఈ ప్రాంతంలో నిజానికి మేము వస్తూ ఉంటే భవనాసి నదిని దాటుకొని వచ్చాం. భవనాసి దళం అనే పేరుతో నిజానికి చాలా సుప్రసిద్ధమైన విప్లవాత్మకమైన కార్యక్రమాలు ఆ దళం పేరుతో జరిగాయి. ఇక్కడ అనేక రైతాంగ పోరాటాలు, భూస్వాధీన పోరాటాలు, అగ్రకులాల అన్యాయాలకు వ్యతిరేకంగా మాలల మాదిగల ఆత్మగౌరవం కాపాడడం కోసం ఇక్కడ ఆ రోజు పీపుల్స్ వార్ ఉద్యమం ఇక్కడ నడిచింది. భవనాసి దళం పేరుతో ఏదైతే ఈ ప్రాంతంలో తిరువాడి విప్లవోద్యమం పనిచేసిందో ఆ దళం కార్యక్రమాలతో, రాజకీయాలతో, ఆచరణతో ప్రభావమైనటువంటి కామ్రేడ్ చిన్నన్న ఒక రైతు కూలీ సంఘంలో సాధారణ సభ్యుడిగా వచ్చి, నిజంగానే ఆయన సాధారణ సభ్యుడిగానే వచ్చాడు. మీరందరికీ గుర్తుంటుంది, నా కళ్ళలో కదిలాడుతూ ఉన్నాడు ఆయన. నాకు ఎవరో చెప్తూ వచ్చారు అక్కడ.
ఏ పాని ఏ పాని దొరకపోతుంటి
ఆయనను ఆయనను నిజానికి నేనైతే ప్యాంటు వేసుకుని ఉండగానే చూడలేదు. ఒక అడ్డగుడ్డ కట్టుకొని ఇక్కడి నుంచి రామాపురం నుంచి ఆత్మకూరుకు వచ్చేవాడు, ఆత్మకూరు నుంచి కర్నూలు దాకా వచ్చేవాడు.
నోటోడు ఉండా.
అంటే ఒక మామూలు దళిత వ్యవసాయ కూలీ కుటుంబంలో పుట్టి పెరిగినటువంటి ఒక మామూలు చదువు ఉన్నటువంటి ఒక యువకుడు. అట్లాంటి యువకుడు భవనాసి దళానికి కమాండర్గా మారి ఈ ప్రాంతపు ప్రజల సమస్యలు పరిష్కరించే క్రమంలో ఒక అద్భుతమైన విప్లవ నాయకుడిగా ఎదిగాడు ఆయన. ఆ తర్వాత రెండు వేల నాలుగులో శాంతి చర్చలు జరిగిన తర్వాత పెద్ద ఎత్తున మారణకాండ జరిగి నల్లమల రక్తపాతం అయిపోయిన తర్వాత, నల్లమల అంతటా కూడా శవాల గుట్టలు పడిన తర్వాత, బహుశా మాకందరికీ గుర్తు, ఈ నల్లమల నుంచి మూడు వందల శవాలను మేము విప్లవకారుల శవాలను మోసుకెళ్ళినటువంటి అనుభవం ఉన్నది. అట్లాంటి ఒక విషాదకరమైన వాతావరణంలో విప్లవోద్యమం ఇక్కడి నుంచి వెనక్కిపోయిన సందర్భంలో కామ్రేడ్ చిన్నన్న, ఎందువల్ల అంటే నిజానికి చాలామంది ఈ ప్రాంతంలో చిన్నన్నతో పాటు విప్లవోద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఆయనతో పాటు విప్లవ రాజకీయాల సానుభూతి పరులుగా పెరిగిన వాళ్ళు ఉన్నారు, విప్లవోద్యమానికి సహాయ సహకారాలు అందించిన వాళ్ళు ఉన్నారు. కానీ రెండు వేల నాలుగు తర్వాత, ఐదు తర్వాత, ఆరు తర్వాత చాలామంది నిజానికి భయాందోళనకు గురయ్యారు, చాలామంది వెనకడుగు వేశారు, చాలామంది నిష్క్రమించారు. కానీ కామ్రేడ్ చిన్నన్న ఎత్తిన ఆయుధాన్ని దించకుండా ఈ నల్లమల కొండల మధ్య ఎత్తిన తుపాకీని పట్టుకుని ఇక్కడి నుంచి ఆయన ఈ రాష్ట్ర సరిహద్దులు దాటి ఛత్తీస్గఢ్ ప్రాంతానికి వెళ్ళి సువిశాల దండకారణ్యంలో విప్లవోద్యమాన్ని నిర్మించే క్రమంలో ఆయన అక్కడ ఒక విప్లవోద్యమ నాయకుడిగా ఆయన అక్కడ ఎదిగారు. అంటే జీవితంలో అతి ముఖ్యమైన విషయం ప్రాణత్యాగం అని అంటాం కదా, నిజానికి ప్రాణత్యాగానికంటే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే జీవిత పర్యంతము విప్లవంతో ఉండటం అనేది అతి ముఖ్యమైన విషయం. ఎందువల్లంటే ఎలాగైనా మరణించవచ్చు, ఎట్లాగైనా జీవించవచ్చు, కానీ విప్లవంతో చివరిదాకా జీవించడం అనేది ఈరోజు ఒక అగ్ని పరీక్షలాగా ఉన్న కాలంలో. ఎందువల్లంటే విప్లవాన్ని చాలా ప్రేమిస్తాం, చాలా ప్రసంగాలు చేస్తాం, చాలా రాస్తాం, చాలా రకాల అభిప్రాయాలు చెప్తూ ఉంటాం, చాలా రకాల సందేశాలు చెప్తూ ఉంటాం, చాలా రకాల సుభాషితాలు చాలా చెప్తుంటాం విప్లవం గురించి. కానీ విప్లవం కోరుకునేది ఏమిటంటే ఒక మనిషి చిట్ట చివరి రోజు వరకు కూడా, చివరి క్షణం వరకు కూడా విప్లవంతో ఉన్నాడా లేదా అనేది మాత్రమే గీటురాయి. అంటే జీవితమే విప్లవంగా మారడం అనేది ఒక రాజకీయ, సామాజిక, సాంస్కృతిక, నైతిక ప్రక్రియ. దానిని కామ్రేడ్ చిన్నన్న సాధించాడు. ఈరోజు మనం ఆయన దగ్గర నిలబడి గౌరవంగా, సగర్వంగా మనం చెప్పవలసిన మాట ఏమిటంటే, విప్లవకారులకు మాత్రమే సాధ్యమయ్యే, మావోయిస్టులకు మాత్రమే సాధ్యమయ్యే ఒక అద్భుతమైనటువంటి ఒక రాజకీయ, సాంస్కృతిక, నైతికమైనటువంటి ఒక పరిణామాన్ని, పరివర్తనను ఆయన పొందాడు ఇక్కడ. అందువల్ల ఆయన తన కుటుంబాన్ని వదులుకున్నాడు, భార్యాబిడ్డలను వదులుకున్నాడు, ఈ ఊరును వదులుకున్నాడు, ఈ రాష్ట్రాన్ని వదులుకున్నాడు. విప్లవం ఎక్కడ అవసరమైందో, విప్లవం ఎక్కడ చేయడానికి అవకాశం ఉన్నదో, ఎక్కడ చేస్తే విప్లవం వేగవంతమవుతుందో, ఎక్కడ విప్లవ పార్టీ తనను నిర్దేశించిందో అక్కడికి ఆయన బయలుదేరిపోయాడు. నిజానికి ఇక్కడి నుంచి విప్లవోద్యమం వెనక్కి పోతున్నటువంటి కాలంలో, ఇక్కడి నుంచి ఎత్తివేయాలనుకున్న కాలంలో, ఇక్కడి నుంచి ఛత్తీస్గఢ్ కానీ లేకుంటే ఆంధ్ర ఒడిశా సరిహద్దులకు కానీ మహారాష్ట్ర కానీ వెళ్ళడానికి సిద్ధం కాని విప్లవకారులు ఆనాటికి ఉన్న వాళ్ళందరూ కూడా తెరమరుగైపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు. కానీ కామ్రేడ్ చిన్నన్న విప్లవాన్ని వాళ్ళ ఊరి మీది ప్రేమతో ప్రేమించలేదు. విప్లవాన్ని కేవలం నల్లమల పరిమితిలో చూడలేదు ఆయన. విప్లవాన్ని కేవలం kurnool జిల్లా పరిధిలో చూడలేదు. విప్లవం అంటే ప్రపంచ మానవాళికి సంబంధించినది. విప్లవం అంటే ప్రపంచ మానవాళిని ప్రేమించడం లాంటిది. ప్రేమ కోసం జీవితాన్ని అర్పించడం, మనుషుల పట్ల ప్రేమ కోసం. ఆ ప్రేమ ఎంత కఠినమైనది అంటే బహుశా భార్యా బిడ్డల మీద ఉండవలసిన ప్రేమ కంటే కూడా. ఎందువల్ల అంటే ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే ఆయన భార్యా బిడ్డలకు మరి మా మీద ప్రేమ ఏమైంది ఆయనకు అని ప్రశ్నించవచ్చు. నిజమే, కన్న వాళ్ళకంటే, కట్టుకున్న వాళ్ళకంటే, కడుపున పుట్టిన బిడ్డల కంటే కూడా విప్లవాన్ని ప్రేమించగలిగిన వాళ్ళు మాత్రమే ఇట్లాగా భౌతిక గాయమై తిరిగి మన దగ్గరికి, ఎర్ర జెండాల రెపరెపలతో తిరిగి మళ్ళీ మన దగ్గరికి వస్తారు మిత్రులారా.